చాలా సింపుల్గా, కమ్మగా, ఈజీగా చేసేసుకుందామా మరి ఈ కోడిగుడ్డు కర్రీ. మన ఇంటి వంటల్లోకి వచ్చేసేయండి. ఈరోజు నేను Egg Tomato Curry దోసకాయ వేసి చేసి చూపించబోతున్నాను. కర్రీ చాలా బాగా కుదిరిందండి. ఒక్కసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. అప్పుడప్పుడు కాస్త వెరైటీగా చేసుకున్నాం అనుకోండి, కాస్త తినబుద్ధి వస్తుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అలా కొంచెం మార్పులు చేసి చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా కూడా కుదురుతాయి, బాగుంటుంది కూడా తినడానికి. చేంజ్ అనేది కనిపిస్తుంది మనకి. త్రీ ఎగ్స్ తీసుకున్నాను, అలాగే మూడు టమాటాలు కోసి పెట్టుకున్నాను, ఒక రెండు ఉల్లిగడ్డలు కూడా కోసి పెట్టుకున్నాను. ఇక తాలింపుకు రెడీ చేసుకుంటున్నాను. గిన్నె పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, అందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. వెంటనే కాస్త పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. అలా వేసుకున్న ఉల్లిపాయలు ఎర్రగా వేగే వరకు ఆగాలి అండి. అందుకే కాస్త నేను వేగే వరకు ఆగుతున్నాను. ఒకటికి రెండుసార్లు కలుపుకుంటూ ఉల్లిపాయలు మాడకుండా చూసుకోండి. మనం అన్ని తరిగి రెడీగా పెట్టుకున్నాం కాబట్టి కంగారు ఏం లేదండి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా అవుతున్నాయి. ఉల్లిపాయలు కాస్త ఎర్రగా అయ్యాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ముందైతే ఉల్లిపాయలను వేగనిద్దాము. వేగాయి కదండి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అలా కాసేపు వేపుకొని ఆ తర్వాత మనం తరిగి రెడీగా పెట్టుకున్న దోసకాయ ఏదైతే ఉందో ఆ దోసకాయ ముక్కలు వేసేసుకుందాము. మామూలుగా అయితే ఫస్ట్ కర్రీ నేను చామగడ్డలు అలాగే దోసకాయలు టమాటా కలిపి చేసి చూయిద్దాం అనుకున్నానండి. కానీ ఆ చామదుంపలు పాడైపోయాయి. అందుకే అవి పక్కకు పెట్టేసి దోసకాయ టమాటా ఎగ్ వేసి కర్రీ చేసుకున్నాను. అదే వీడియో తీసి చాలా బాగా కుదిరిందని అనిపించింది కాబట్టి నేను వీడియో పెడుతున్నాను. చాలా బాగా ఉందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. దోసకాయ ముక్కలు కూడా వేసుకొని అందులో కాస్త కరివేపాకు అలా వేసుకున్నానండి. మూత పెట్టేసి ఎర్రగా వేగే వరకు ఆగాను. చూసారా ఎంత ఎర్రగా అయ్యాయో. ఇక ఆ టైంలో టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటాలు కూడా మెత్తగా మగ్గాలండి, అప్పటి వరకు ఎగ్ వేయకూడదు. దోసకాయలు ఉల్లిపాయలు బాగా వేగాయి. ఆ తర్వాత టమాటా కూడా వేసుకున్నాను. అవి కూడా మెత్తగా అయ్యే వరకు నేను ఆగుతాను, మీరు కూడా అలానే ఆగండి. ఇక మూత పెట్టేసుకుందామా మరి. అయితే మూత పెట్టడానికి ముందు కాస్త ఉప్పు అలా వేసేసుకుందామండి. చూసి వేసేసుకోండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు కూడా వేసేసి కలిపేసి మూత పెట్టేశాను. ఒక రెండు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా మగ్గుతున్నాయి ఆయిల్లో. ఒకసారి బాగా కలిపేసుకొని మనం మిగతా ఐటమ్స్ కూడా వేసేసుకుందాము. కాస్తంత జీలకర్ర ధనియా పౌడర్ వేసేసుకుందామండి. కలిపి పట్టి పెట్టుకున్నాను, అది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే వెంటనే కాస్త కారం కూడా వేసేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీస్ని బట్టి కారం చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నానండి. వేసాక ఒకసారి ఆ పౌడర్స్ అన్నీ కలిసేలా కర్రీలో బాగా కలిపేసుకోండి.
అంతే అండి. ఇక అవి కాస్త మెత్తగా అయిపోయి మగ్గాయి అనిపించగానే మనం రెడీగా పెట్టుకున్న ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి అలా వాటి మీద కొట్టి వేసేసుకుందాము. వన్ బై వన్ నేను వేసేసుకున్నాను, వేసాక మీకు చూపిస్తున్నాను. అలా ఎగ్స్ కొట్టి వేసుకున్నాక ఏమాత్రం కదపకూడదండి, మూత పెట్టేసి అవి ఉడకనివ్వాలి. వెంటనే కదిపితే తుక్కు తుక్కుగా అయిపోయి చిన్న చిన్నగా అయిపోతాయి. కాబట్టి కాస్త ఉడకనివ్వాలండి. ఒక్క నిమిషం తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇలా అవ్వాలి. నా దగ్గర మెంతికూర ఉందండి, అందుకే అది సన్నగా కట్ చేసి వేసుకొని మళ్ళీ మూత పెడుతున్నాను. ఉంటే కనుక మీరు కూడా వేసుకోండి, ఈ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ టమాటా ఎగ్ కర్రీలో మెంతికూర వేయడం వల్ల. వేసేసి ఒక అర నిమిషం వరకు అలా ఉంచేసి ఆ తర్వాత మొత్తం కలిపేసుకోండి. కాస్త మెల్లిగా పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేలా కలుపుకోండి, మరి తుక్కుగా అవ్వకుండా చూసుకోండి, అప్పుడు కర్రీ బాగుంటుంది. నాకు ఉప్పు పడుతుంది అనిపించి నేను కాస్త వేసుకున్నానండి, మీకు సరిపోతే ముందుగానే వేసుకున్నారు కాబట్టి మళ్ళీ అవసరం లేదు. ఇక ఒక్కసారి అంతా బాగా కలిపేసుకున్నారనుకోండి, ఎగ్స్ వేసుకున్నాం కాబట్టి నీసు వాసన రాకుండా ఉండాలి, ప్లస్ కమ్మటి వాసన రావాలి అంటే మసాలా పౌడర్ అలా కాస్త వేసేసుకోండి. కర్రీ కూడా చాలా టేస్టీగా తయారవుతుంది. ఇక అన్నీ వేసేసుకున్నాము, కమ్మటి కూర రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకండి ఆలస్యం, వేడి వేడి రైస్లో కమ్మగా తినేసేయచ్చు. నేనైతే మా ఆఫీస్కి వెళ్ళే టైంలో బాక్సుల కోసమని ఇవి చేశానండి, అందుకే కొంచెం చేసుకున్నాను. మీరు ఎక్కువగా చేసుకోవాలనుకుంటే చూసుకుని అన్నీ కాస్త కాస్త ఎక్కువగా వేసేసుకొని ఇలా కమ్మగా చేసుకోండి. నా దగ్గర చిన్న దోసకాయ ఉందండి, అందుకే కొంచెం వేసుకున్నాను. ఆ ఒక దోసకాయ, రెండు మూడు టమాటాలు, అలాగే మూడు గుడ్లు, చూసారు కదా, ఒకే ఉల్లిపాయ వేసుకున్నాను, కమ్మగా కుదిరింది. నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.